నమస్తే, welcome to Aakasham Andhra news. Andhra రాష్ట్రంలో వర్షాలు వచ్చాయి, వరదలు వచ్చాయి, లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయి పంట నష్టం జరిగింది. రైతులు చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారు. రాజకీయ నాయకులు కొంతమంది వచ్చారు, వెళ్ళిపోయారు. ఏదో సీఎం కాబట్టి నేరుగా రంగంలో దిగి ఆయన అయినా చేశారు. కానీ డిప్యూటీ సీఎం pawan kalyan ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆయన సొంత నియోజకవర్గం పిఠాపురంలో ముఖ్యంగా మీకు గతంలో ఒకసారి మనం మాట్లాడుకున్న ఒక వీడియోలో గుర్తుందా లేదో, పిఠాపురం కాన్స్టిట్యున్సీలో రాజుపాలెం, కిర్లంపూడి, జగ్గంపేట, ఇంకా పెద్దాపురం, ఈ ఉమ్మడి జిల్లాల్లో ఈ ఏరియాలో బాగా గోదావరి వచ్చింది, చాలా మునిగిపోయి వర్షాలకి చాలా ఆగమై. డిప్యూటీ సీఎం pawan kalyan ఆయన సొంత నియోజకవర్గమైన పిఠాపురానికి ఇప్పటి వరకు రాలేదు. అసలు ఎందుకు రాలేదు, ఏమైంది? అందరికి ఇది ఒక క్వశ్చనింగ్ లా ఉంది. ఈ సందర్భంగా ఇప్పుడు చూడండి, పిఠాపురానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు సందర్శించారు. చూద్దాం, విజువల్స్ లో కూడా మనం చూద్దాం అసలు అక్కడ ఏం జరిగిందో ఏంటో అనేది. జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ వేసుకొచ్చారు. చిల్లా జగ్గిరెడ్డి, గొల్లపల్లి సూర్యారావు, జగన్మోహన్ రెడ్డి అక్కడ పర్యటించాడు పిఠాపురంలో. నేరుగా ఆయన రంగంలోకి వెళ్ళారు, దిగారు, సమస్యలు అడిగి తెలుసుకున్నారు, మొత్తం వాళ్ళకొక భరోసా ధైర్యం కల్పించారు. కానీ pawan kalyan గారు ఆయన సొంత నియోజకవర్గానికి ఎందుకు వెళ్ళలేదు? నేను చెప్పాను, ముఖ్యంగా ఆరు గ్రామాలు రాజుపాలెం, జగ్గంపేట, కిర్లంపూడి, పెద్దాపురం ఇలాంటి ఏరియాలో ఆయనకి నియరెస్ట్ కాన్స్టిట్యున్సీస్ లో ఉన్న ఏరియాలు అవన్నీ ఆయన ఎందుకు వెళ్ళలేకపోయారు, ఎందుకు వెళ్ళట్లేదు? సరే, మొన్నటి వరకు మీకు హెల్త్ బాగోలేదు, ఇవి బాగోలేదు అని ఓకే, మాకు అర్థమైంది. మీకు ఇప్పుడు బాగానే ఉన్నారు కదా, సమీక్షించవచ్చు కదా. ఇప్పుడు అక్కడ ఏం లేదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు, మీ నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు, మీరు వెళ్ళలేకపోతున్నారు. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేశారు కదండి. వారంతా వన్ సైడ్ అయిపోయినా మీకు ఓటేసి గెలిపిస్తే ఎందుకు మీరు అక్కడ సమీక్షించట్లేదు, అసలు ఎందుకు వెళ్ళట్లేదు? చూడండి, జగన్మోహన్ రెడ్డి మొత్తం సీఎం సీఎం అని అరుస్తున్నారు, పాపం గోడగొట్టారు ఇల్లే. pawan kalyan గారికి ఒక రిక్వెస్ట్ చేస్తాం, మీరు ఒక నాకు టైం కావాలి సర్టెన్ పీరియడ్ అని అడిగారు, బాగానే ఉంది. ఒకసారి సమీక్షించండి, మీ మీ నియోజకవర్గంలోకి వెళ్ళండి, అక్కడ సమస్యలు ఏంటి? ప్రధానంగా అక్కడ రోడ్లు బాగోలేదు, డ్రైనేజ్ సమస్య ఉంది, కరెంట్ ఉండట్లేదు. మొన్న ఇప్పుడు నష్టపోయిన అక్కడ అంతా పంటలు పొలాలన్నీ మునిగిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. మెయిన్ మీ సొంత నియోజకవర్గం ఏదైనా ఫోకస్ పెట్టండి, ఒకసారి అటువైపు వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ అందరూ ఆదరణ కొట్టేస్తున్నారు అక్కడికి వెళ్ళి, మీ ఇష్టం. ఎందుకంటే మీరు ఇంకా చూస్తూ కూర్చుంటే ఆలస్యం అమృతం విషయం అయితే అవుతును, మీ ఇష్టం. తస్మాత్ ఇంకా మీ ఇష్టం, ఎంత మించి మేము చెప్పలేము. చూడండి, ఈయన ఇక్కడికి వెళ్ళి ఇంతలా పర్యటిస్తున్నారు. సో వెంటనే వెళ్ళండి, అక్కడ ఎంత ఎంత నష్టం జరిగింది, ఎంత నష్టం వాటిల్లింది మొత్తం ఒక నివేదిక తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నివేదిక పంపించి రాష్ట్రాన్ని నెక్స్ట్ ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో మొత్తం వాళ్ళందరినీ ఆదుకొని మొత్తాన్ని వందకి వంద శాతం కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఎట్టి పరిస్థితుల్లో ఆదుకోవాల్సింది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. చూడండి pawan kalyan గారు, లాస్ట్ బట్ not least మీకు ఒకటి చెప్తున్నాను, మీరు ఇప్పుడు మీ చేతిలో లా అండ్ ఆర్డర్ ఇంకా ఇతర ఇతర చాలా ఉంటాయి మీ చేతిలో. అసలు లా అండ్ ఆర్డర్ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో అస్సలు లేదు. ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా మీరు ఒక దారిలో పెట్టండి. నెక్స్ట్ చాలా అంటే చాలా అవినీతులు జరుగుతున్నాయి, డ్రగ్స్ ఇంకా భయంకరంగా జరుగుతున్నాయి. కొంచెం వాటి మీద కూడా ఉక్కుపాదం మోపి ఒక్కసారి మీ నియోజకవర్గం మీద వెళ్ళి ఫోకస్ చేసి పెట్టి అక్కడ సమస్యలు తెలుసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం నివేదిక పంపి మొత్తం డెవలప్మెంట్ అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే తొంభై రోజులు దాటిపోయింది. ఇంక ఇలానే మీరు నిమ్మక నీరెట్టుకుని కూర్చుంటే మొత్తం మీకు ఇది చిట్ట చివరిలో చెరిగిపోని మచ్చలు అయితే మిగులుతుంది. సో వెంటనే పరకాయ ప్రవేశం చేయండి, రంగంలోకి దిగ దిగండి, నేరుగా మీ మీ పనులు చేసి అక్కడ అక్కడ ఆ నియోజకవర్గానికి నెక్స్ట్ రాష్ట్రానికి కూడా కొంచెం అభివృద్ధి దశలా అడుగులు వేయండి. నెక్స్ట్ వందకి వంద శాతం కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకోవాల్సింది ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ చేస్తాం.